నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత ఇంటూరి రవికిరణ్ మీద కేసు అయితే నమోదయ్యింది. అసలు ఆయన మీద కేసు ఎందుకు పెట్టారు, దీని మీద క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు సూర్యదేవలత గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే
మేడం, వైసీపీ నేత ఇంటూరి రవికిరణ్ మీద కేసు అయితే అయ్యింది. అసలు ఎందుకు ఆయన మీద కేసు పెట్టారు?
అంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, గత కొద్ది రోజులుగా కూడా సోషల్ మీడియాలో గతంలో ఐదేళ్లుగా జరిగిన అరాచకాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవరు చేయించారు, ఎందుకోసం జరిగాయి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తున్నాయి. అప్పుడు దాని వెనకాల ఉన్న చేయించిన వాళ్ళు ఎవరు, సో ఈ చేయించింది ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన కనసాగిల్లో జరిగాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ దానిలో ఎవరెవరు పాల్గొన్నారు, ఎవరు ఏ రకమైన సోషల్ మీడియా ఇది తీసుకుని వాళ్ళు చేశారనేది అయితే మనకు తెలిసింది. ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇప్పుడు ఇంటూరి రవికిరణ్ కూడా ఆ బాపతే సేమ్ అదేలాగా ఆయన కూడా సోషల్ మీడియాలో పోస్టింగ్లు కానివ్వండి, అసభ్యకరమైన మాటలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా గతంలో చేశాడు. సో చేసిన దానికి ఈరోజు అతను కూడా, అది కూడా కాకుండా అతనికి ఒక జర్నలిస్ట్ కార్డు ఒకటి చేసే తప్పులు చేసే వాళ్ళకందరికీ జర్నలిస్ట్ కార్డు ఇచ్చేస్తారా? సోషల్ మీడియాలో పనిచేసిన వాళ్ళందరూ జర్నలిస్టులు అయిపోతారా? అంటే ఎవరైతే బ్యాడ్గా పోస్టింగ్లు పెట్టిన వాళ్ళకంతా జర్నలిస్టులు కార్డు ఇచ్చేస్తారా? అంటే జర్నలిస్టుల వృత్తిని కూడా అవమానపరిచినట్టే కదా అక్కడ. అంటే జర్నలిస్టులు అంటే భూత పురాణం లాగా చేసేస్తాడనమాట. ఆయన అవసరాల కోసం ఎవరినైనా కూడా వాడుకొని వదిలేసే పని. ఇప్పుడు మనం చూసాము, ఇప్పుడు కుటుంబ సభ్యుల్ని కూడా ట్రోల్ చేయించినప్పుడు రేపు పొద్దున భారతి గారు లాంటి వాళ్ళనైనా కూడా ఎవరైనా తేడా వచ్చినప్పుడు వాళ్ళు కూడా చేసేస్తారు కదా. ఇప్పుడు మహిళల్ని ఎవరని కూడా చూసేటట్లేదు. అంటే మహిళల విషయానికి వచ్చేటప్పుడు వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళని ఏదైనా చేస్తే ట్రోల్ చేస్తే ఇంక ఇంటికే పరిమితం అయిపోతారని మహిళల్ని ఎక్కువగా ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా అంటే వాళ్ళ కుటుంబం, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి పేరు తీసుకుంటే కూడా మహిళల్ని అక్కడ ఎక్కువ కూడా టార్గెట్ చేస్తే ఏంటంటే వాళ్ళు మానసికంగా కుంగిపోతారు, కుటుంబం అంతా కూడా అంటే ఎందుకు ఆందోళన చెందటం, మానసికంగా బాధపడుతుంటారు కాబట్టి మొత్తం రాజకీయంలో డిస్టర్బ్ అయిపోతుంది అనే ఒక తీసుకోవటం మూలనే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా ఉండబట్టి, భువనమ్మ గారు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండబట్టి ఇవన్నిటిని కూడా మనం తట్టుకోరాగలిగారు. కానీ అదే వీక్ మైండెడ్ అయితే మహిళలు ఎవరైనా కానీ ఆ రకమైన ట్రోల్ జరిగినప్పుడు ఏమైనా చేసుకుంటే బాధ్యులు ఎవరు? సో వీటికన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళని ఎందుకు ప్రోత్సహించాడు? ఈరోజు 14 రోజులు రిమాండ్లో వైజాగ్లో ఉన్నాడు. ఈ రోజున వాళ్ళ భార్యలందరూ వచ్చి ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో బోరుగడ్డ అనిల్ కానీ ఇట్లాంటి వాళ్ళందరినీ చూస్తున్నాం. వాళ్ళ వైఫ్లందరూ కూడా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఎందుకు ముందే మాట్లాడలేకపోయారు?
అవును,
ముందే మాట్లాడితే ఇలాంటి తప్పులు జరగవు కదా.
ఇది మీరు ఒక రకంగా మీరు ప్రోత్సహించినట్టే కదా. సాటి మహిళల్ని వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు ఇలా మాట్లాడటం తప్పు, ఇలా చేయటం తప్పు అనేది అయితే ఎందుకు ఖండించలేకపోయారు? ఈరోజు మీరు రోడ్డును పడి, మీరు కూడా రోడ్డును పడినట్టే. మీ భర్తలు మిమ్మల్ని మటుకేమి ఇంట్లో పెట్టలేదు కదా, మిమ్మల్ని రోడ్డును తీసుకొచ్చారు. మీరు ఈరోజు మీడియాలో మాట్లాడుతున్నారు, వచ్చి చెప్తున్నారు అని అంటే మీరు ముందే ఎందుకు జాగ్రత్త పడలేదు? మీకు జరిగితే ఒకటి, ఇంకొక మహిళ అయితే ఒకటా? సో అప్పుడే కంట్రోల్ చేస్తుంటే ఈరోజు మీరు జైలు వరకు వెళ్ళాల్సిన, వాళ్ళు జైలు వరకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది కాదు. మీరు ఈరోజు వచ్చి మీడియా ముందు గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఎవరైనా మహిళలు మహిళలే, సాటి మహిళలకు గౌరవం ఇవ్వటం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కదా. సో ఆ రోజు వాళ్ళ భర్తలకు చెప్పుకోకపోబట్టే ఈరోజు వాళ్ళు ఇలాంటి బాధ కూడా పడాల్సి వస్తుంది.
సో ఇప్పుడు ఇంటూరి రవికిరణ్ వాళ్ళ వైఫ్ అయితే మాట్లాడుతుంది, మా హస్బెండ్కు కూడా హెల్త్ బాగలేదు అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే దానికి ఇప్పుడు ఆయనకి శిక్ష పడతాదా, శిక్ష పడదా, ఏమంటారు?
ఇప్పుడు తప్పు చేసినప్పుడు సాక్ష్యాధారాలన్నీ ఉంటేనే అరెస్ట్ వరకు వెళ్తారు. అరెస్ట్ చేశారంటే ఎంతో సాక్ష్యాధారాలు దొరికినట్టే కదా. సో శిక్ష అనేది దానికైతే ఉంటుంది కదా. రేపు కోర్టుకు వెళ్తుంది, కోర్టు ఏం తీర్పిస్తే అది ఉంటుంది, శిక్ష అనేది ఉంటుంది. అంటే హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అయితే వదిలేసేయలేరు కదా. తప్పు చేసిన వాడిని ఎవరు వదలరు కదా. ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉంది అని తప్పు చేసినాడు అని చెప్పి వదిలేస్తే అందరికీ బీపీలు, షుగర్లు అందరికీ అన్ని రకాల ఉన్నాయి, ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది. సో అన్నప్పుడు హెల్త్ ప్రాబ్లం ఉందన్నప్పుడు ప్రతి వాడికి హెల్త్ ప్రాబ్లం ఉందని అందరినీ వదిలేసేసాం అనుకోండి, ఇంకా ఎక్కడ న్యాయం ఎక్కడ జరుగుతుంది? సో అది ఎప్పుడు కూడా కన్సిడర్ చేయరు కూడా. తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష అయితే ఉంటుంది.
ఆ ఇంటూరి రవికిరణ్ మీద ఎన్ని కేసులు నమోదైనాయి మేడం?
ఇప్పుడు వరకైతే మనకు తెలిసింది ఇదే కాబట్టి, అంటే సోషల్ మీడియాలో ఇది గంజాయిది కూడా వేరే ఏదో ఉంది, గంజాయి కూడా దొరికినట్టుంది. ఈ సోషల్ మీడియాలో కూడా అతను ఫేక్ ఐడీలు సృష్టించుకొని జర్నలిస్టులు కార్డు కూడా తీసుకోవటం జరిగింది. ఇవన్నీ పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి అవగాహనలో ఉండే జరిగినటివే కదా. ఇవన్నీ ఆయన సీఎం ఉన్నంత వరకు నడిచాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ తప్పుడు ఇవి. ఎందుకంటే అలాంటి పనులు చేయకూడదు. అలాంటివి అంటే ఫేక్ ఐడీలు సృష్టించి జర్నలిస్టుల కార్డులు వీళ్ళు తీసుకోవటం కానీ ఇవన్నీ తప్పు కాబట్టి దానికి కూడా ఏదైనా శిక్ష ఖచ్చితంగా ఉండే ఉంటుంది. దానికి కూడా చట్టపరమైన శిక్ష అయితే ఉంటుంది.